కావ్యకు యాక్సిడెంట్ చేయించిన రుద్రాణిని అరెస్టు చేసిన అప్పు ఆనందంలో రాజ్ అపర్ణ షాక్లో అనామిక ధాన్యలక్ష్మి నందగోపాల్. ఇంతకు ఏం జరిగింది? అసలు కావ్యకు రుద్రాణి యాక్సిడెంట్ చేయించడం ఏంటి? మరి ఆ విషయం అప్పు ఎలా తెలుసుకుని రుద్రాణిని అరెస్టు చేయించింది? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఎప్పుడైతే ప్రకాశాన్ని కూడా పట్టించుకోకుండా ప్రకాశంతో మాట్లాడినా కానీ ప్రకాశం ఎప్పుడైతే కోపంగా వెళ్ళిపోతాడో ఇంకా అదంతా కూడా రుద్రాణి చూస్తుంది. కావ్యను ఇదే సరైన సమయం, కావ్యకు ఏం జరిగినా కానీ ఎవరూ ఏమీ అనుకోరు అని చెప్పి రుద్రాణి కాస్త అనుకుంటుంది. మరుసటి రోజు ఉదయాన్నే వేరే డిస్కషన్ వచ్చి రుద్రానికి మామూలుగానే నోరు ఆగదు కదా, కావ్యని ఏదో అనేసరికి అయినా మీకేం సంబంధం ఉందని రుద్రాణి గారు మీరు మాట్లాడుతున్నారు? ధాన్యలక్ష్మి చిన్నత్తయ్య అయితే ఈ ఇంటికి చిన్న కోడలు కాబట్టి ఆవిడ నన్ను అన్నా ఒక హక్కు అధికారం ఉంది, మీకు ఇంటికి ఏంటి సంబంధం? మీరేమన్నా ఇంటి వారసురాలా? మీ ఇంటి ఈ ఇంటి ఆడబొడుచా? మీకేం సంబంధం? మీరు ఊరికనే తింటున్నవాళ్ళు. పని మనిషి అంటే కష్టపడి పని చేసి డబ్బులు తీసుకుంది, మీరేం చేస్తున్నారు? ఖాళీగానే ఇంట్లో కాలక్షేపం చేయడమే కదా అంటూ ఇంకా కావ్య మాట్లాడేసరికి ఇంకా అదంతా కూడా మనసులో పెట్టుకుంటుంది రుద్రాణి. అసలు కావ్యను రాత్రే యాక్సిడెంట్ చేయించేద్దామనుకున్నాను, కానీ నన్ను పని మనిషి కంటే హీనంగా మాట్లాడుతుందా? దీన్ని అస్సలు వదిలిపెట్టకూడదు, దీన్ని ఏదొకటి చేసేయాలి అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉండగానే కావ్యని ఎప్పుడు కూడా రాజే తీసుకువెళ్తూ ఉంటాడు. అలా తీసుకువెళ్తూ ఉన్నప్పుడు యాక్సిడెంట్ ఎలా ప్లాన్ చేయగలం? కావ్య ఒకటి ఆఫీస్కి వెళ్ళినప్పుడు కదా యాక్సిడెంట్ ప్లాన్ చేయాలి. ఎప్పుడు కావ్య ఒంటరిగా వెళ్తుందా అని ఎదురు చూస్తూ ఉంటుంది. సుమారు వారం రోజులు దగ్గర దగ్గరికి అయిపో వస్తూ ఉంటాయి. ఒకరోజు కావ్యకు అప్పు ఫోన్ చేస్తుంది. అప్పు ఫోన్ చేసేసరికి ఎప్పుడొచ్చావు అప్పు అనగానే నేను వచ్చానక్క, మీతో మాట్లాడాలి అని చెప్పనేసరికి సరే నేను హాస్పిటల్కి రానా అనగానే రెండక్క నేను హాస్పిటల్లోనే ఉన్నాను అని చెప్పి ఇంకా అప్పు అయితే చెప్తుంది. చెప్పేసరికి ఇంకా రాజ్కి అదే విషయం చెప్పి మీరు వెళ్ళండి, నేను హాస్పిటల్కి వెళ్ళి అప్పుతో మాట్లాడి వస్తాను అనగానే నేను నిన్ను నీతో పాటు వచ్చేవాడిని, ఆఫీసులో అర్జెంటు వర్క్ ఉందనగానే సరే మీరు వెళ్ళండి నేను ఆటోలో వెళ్తానులే అని చెప్పి ఇంకా కావ్య ఆటోలో బయలుదేరుతుంది. ఇదే సరైన సమయం అని చెప్పి ఇంకా రుద్రాని కాస్త తన మనుషులకు ఆల్రెడీ చెప్పి ఉంచిన వాళ్ళకి ఫోన్ చేస్తుంది. కావ్య ఆటోలో వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని మిగలకూడదు, దాన్ని చంపేయాలి, స్పాట్లో యాక్సిడెంట్లో అది అక్కడికక్కడే చచ్చిపోవాలి అని చెప్పి అని రుద్రాణి కాస్త వాళ్ళకు చెప్పేసరికి సరే మేడం అని ఇంకా కావ్య ఏ పక్క నుంచి వస్తుందో చూసుకుంటారు. చూసుకుని కావ్యకు యాక్సిడెంట్ చేద్దామని అంతా ప్లాన్ చేసుకునేసరికి కావ్య కాస్త ఆటో దిగి ఆ హాస్పిటల్ లోపలికి వెళ్ళిపోతుంది. అదేంటి మేడం ఆఫీస్ కన్నారు, ఇక్కడ హాస్పిటల్ దగ్గరికి ఎందుకు వచ్చింది ఈవిడ అనుకుంటూనే అక్కడే వెయిట్ చేస్తూ ఉంటారు. చేసేసరికి కావ్య కాస్త లోపలికి వెళ్ళి అప్పుతో మాట్లాడుతుంది. ఎలా ఉంది అప్పు అక్కడ ట్రైనింగు అని చెప్పాను కానీ బాగానే ఉందక్క, తాతయ్య గారికి ఎలా అయిందన్న విషయమే నాకు చెప్పలేదు అని చెప్పనేసరికి చెప్తే మాత్రం ఎవరు మాత్రం ఏం చేయగలరు చెప్పు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, పైగా నీకు ఇది లైఫ్లో ఒక్కసారి మాత్రమే వచ్చే అవకాశం, ఇలాంటి అవకాశాన్ని మిస్ చేసుకోకూడదు. తాతయ్య గారు కళ్ళ ముందు పోలీసులా నిలబడితే తాతయ్య గారు ఎంతో సంతోషపడతారు అని చెప్పనేసరికి అందుకనేనక్క వచ్చేద్దామనుకున్నాను తాతయ్య గారి పరిస్థితి తెలియగానే, కానీ కళ్యాణ్ చెప్పిన దాన్ని బట్టి రాకూడదని ఉండిపోయానని చెప్పాను, కానీ మంచి పని చేశావు అని అని ఇంకా కావ్య కాస్త అంటుంది. సరే నాకు ఆఫీసులో వర్క్ ఉంది అనగానే సరే అక్క అని చెప్పి కావ్య కిందకి దిగి వెళ్తూ ఉంటుంది. ఇంకా పైనుంచి కళ్యాణ్ అప్పు ఇద్దరు చూస్తూ ఉంటారు. కావ్య కొంచెం దాటి ముందుకు వెళ్ళేసరికి ఇంకా ఆ కారు వాళ్ళు వేగంగా వచ్చి యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి కావ్య ఏంటి ఇప్పుడే కదా వెళ్ళారు, అక్కడ ఏదో ఆటో తిరగబడిందంట అంటూ పరుగు పరుగున వెళ్ళేసరికి కళ్యాణ్ అప్పు కూడా పరుగు పరుగున వెళ్తారు. వెళ్ళేసరికి తీరా మోసి చూస్తే కావ్య. గబా గబా కావ్యను హాస్పిటల్కి తీసుకొస్తారు. అదే విషయాన్ని రాజుకు చెప్పడంతో రాజు కాస్త పరుగు పరుగున వచ్చేస్తాడు. కావ్యను నేనే దగ్గరుండి తీసుకువెళ్లాల్సింది, అయితే అవుతుంది, ఒక పావుగంట అరగంట ఆలస్యం అయ్యుండేది, నేనే చాలా తప్పు చేశాను అనుకుంటూ రాజు తనలో తను ఇంకా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంకా అపర్ణ ఈ సుభాషు అందరూ కూడా వస్తారు. బాధపడకు రాజు అనగానే నా వల్లే కావ్యకి ఇలా జరిగింది అంటూ బాధపడుతూ ఉండగానే అప్పుకి అనుమానం కలుగుతుంది. అదేంటి ఎలా వెళ్ళగానే అలా యాక్సిడెంట్ ఎందుకు జరుగుతుంది అని అక్కడికి వెళ్ళి చూసేసరికి వెనకాల ఎవరో ఫాలో అవుతున్నట్టు అక్కడ వరకు వచ్చి అక్కడ ఆగి వెనకాలే వెళ్ వెళ్తారు. అదంతా కూడా చూస్తుంది. అంటే వీళ్ళు ఎవరో కావాలని అక్కకు కావాలనే యాక్సిడెంట్ చేయించారు, అసలు వీళ్ళెవరు, వీళ్ళని పట్టుకుంటే వీళ్ళే యాక్సిడెంట్ చేయించారా లేదా వీళ్ళ వెనక ఎవరైనా ఉన్నారా అని ఆలోచించుకుంటూ నేరుగా దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. వెళ్ళేసరికి తను ఆల్రెడీ ట్రైనింగ్లో ఉందని తన ఐడి కార్డ్ చూపించేసరికి ఏం కావాలి అని చెప్పాను. కానీ ఇలా ఒక సీసీ కెమెరా చెక్ చేయాలి మేడం, మీరు కూడా నాకు సహాయం చేస్తే అనగానే షూర్ పద, మీలాంటి ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళంటే నాకు చాలా ఇష్టం, నాలా పోలీస్ అవ్వాలని అనుకుంటున్నావు అనమాట, ఏంటి ప్రాబ్లం అనగానే మా అక్క ఇలా వచ్చేసరికి వీళ్ళు మా అక్కను ఫాలో అవుతూ వచ్చారని నా అనుమానం అనగానే, సరే ఇంతకుముందు రెండు సిగ్నల్స్ ఉన్నాయి కదా అక్కడ చూద్దామని చెప్పనేసరికి అన్ని సిగ్నల్స్ చూస్తారు. చూసేసరికి వాళ్ళు కాస్త ఫాలో అయినట్టే అనిపిస్తారు. అవును వాళ్ళు కా ఫాలో అయ్యే వచ్చారు అప్పు అని చెప్పనేసరికి వాళ్ళు ఎవరో తెలుసా మేడం అని చెప్పాను. కానీ వీళ్ళు వీళ్ళు రౌడీలు, కిరాయికి పనులు చేస్తూ ఉంటారు, కాళ్ళు చేతులు విరగ్గొడుతూ ఉంటారు. అయితే వీళ్ళకి ఎవరో సుపారీ ఇచ్చుంటారు అని చెప్పాను. కానీ వీళ్ళు ఎక్కడున్నారు మేడం అని చెప్ప ఎక్కడుంటారు అనగానే వీళ్ళు పలానా చోట ఉంటారేమో అనుకుంటూ బయటికి వెళ్ళేసరికి, అమ్మా నువ్వు వాళ్ళ గురించి అడుగుతున్నావా, వాళ్ళ పలానా చోట ఉంటారు, కానీ అక్కడికి వెళ్ళడం చాలా ప్రమాదం అమ్మా అని చెప్పనేసరికి, మా అక్క కోసం ఎంతటి ప్రమాదాన్నైనా నేను ఓర్చుకుంటాను అని ఇంకా అప్పు కాస్త బయలుదేరుతుంది. బయలుదేరేసరికి వాళ్ళు పలానా ఏరియాలో ఉన్నారనగానే అక్కడికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళేసరికి అప్పును చూసి ఇంకా వాళ్ళైతే ఎవరు నువ్వు, ఇక్కడికి ఎందుకు వచ్చావనగానే, మా అక్కకు యాక్సిడెంట్ చేయించింది ఎవరు, అసలు ఎవరు చేయమని చెప్తే మీరు యాక్సిడెంట్ చేశారు, అసలు ఏంటో నాకు ఇదంతా తెలియాలి, అసలు ఎవరికి చెప్తే ఇదంతా చేశారో నాకు తెలియాలనగానే అలాగ అడిగితే చెప్పేస్తామా మేడం అని చెప్పనేసరికి, ఓహో మిమ్మల్ని అడిగే స్టైల్లో అడిగితేనే చెప్తారా అంటూ ఇంకా వాళ్ళని చిత్త కొడుతుంది అప్పు. అప్పటికే ట్రైనింగ్ తీసుకుని ఉందేమో ఇంకా రఫ్ అండ్ టఫ్ ఆడించేసేసరికి, వద్దు మేడం చెప్తాను, మీరు పోలీస్ అనగానే పోలీస్ పూర్తిగా కాలేదు, ప్రస్తుతం ట్రైనింగ్లో ఉన్నాను, ట్రైనీ పోలీస్ అనగానే మీరు పోలీస్ కాకుండానే ఇంత గట్టిగా కొట్టారంటే పోలీస్ అయితే ఇంకెంత గట్టిగా కొడతారో అని భయపడుతూనే, మేడం మాకేం తెలియదు మేడం, ఆ రుద్రాని ఆ రుద్రాని మేడం ఫోన్ చేసి ఇలా యాక్సిడెంట్ చేయమని ఫోటో ఇస్తేనే చేశాం మేడం, అంతకు మించి మాకేం తెలియదు మేడం అంటూ మాట్లాడేసరికి, ఎవరు ఎవరు మీకు సుపారీ ఇచ్చింది అనగానే రుద్రాణి గారు మేడం అని చెప్పనేసరికి ఒక్కసారిగా అప్పు షాక్ అవుతుంది. పదాని ఇంకా వాళ్ళని కాస్త ఈడ్చుకుని వస్తుంది దుగ్గిరాల ఇంటికి. ఈడ్చుకొచ్చి ఇంకా హాల్లో ముందుకు పడేసేసరికి ఒక్కసారిగా రుద్రాన్ని కాస్త చూసి షాక్ అయిపోతుంది. వీడెవడు, వీడినెందుకు తీసుకొచ్చింది అని చెప్పి అనుకుంటూనే వాడి తల ఎత్తి చూసేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది రుద్రాని. వీడు కావ్యను చంపడానికి నేను ఉపయోగించిన వాడు కదా, వీడసలు అప్పుకి ఎలా దొరికిపోయాడు, అప్పుకి నా గురించి నిజం చెప్పేశాడా ఏంటి అనుకుంటూ ఉండగానే లేవరా పైకి, అసలు ఎవరు నిన్ను ఇదంతా చేయమన్నారు అని చెప్పనేసరికి రుద్రాని అని చూపించడంతో చాచిపెట్టి చెంప చెల్లు అనిపిస్తుంది అప్పు రుద్రానికైతే. ఏ అప్పు అనగాని నోరు మూసేయ్, నా అక్కను చంపడానికి రౌడీ వాడిని పంపిస్తావా, యాక్సిడెంట్ ప్లాన్ చేసి యాక్సిడెంట్లో మా అక్క చనిపోయిందని అందరి ముందు నిరూపించి ఆస్తిని మొత్తం నువ్వు కొట్టేయడం కోసం ఎంత కుట్ర చేస్తావా, అసలు నువ్వు మనిషివేనా, ఎంత మోసం చేసి ఎంత గొప్ప మనిషివని అస్సలు అనుకోలేదు, ఎంత స్వార్థంగా ఆలోచిస్తావా, ఎంత దుర్మార్గంగా ఆలోచిస్తావా అంటూ అప్పు నిలదీసేసరికి ఎందుకు ఇవన్నీ డిస్కషను, నువ్వు ఎలా చేస్తే ఎందుకు ఇన్స్పెక్టర్ అనగానే ఆ చెప్పప్పు అనగానే ఈవిడే అన్ని ఆధారాలతో ప్రూఫ్లు చూపించాను కదా, మా అక్కను యాక్సిడెంట్ చేసి చంపాలని ప్లాన్ చేసింది, అటెంప్ట్ మర్డర్ కేసు కింద ఈవిడ మీద కేసు బుక్ చేసి స్టేషన్లో పెట్టించండి అనగానే ఏ అప్పు అనగానే నోరు మూసేయ్, ఇంకొకసారి నోరెత్తి మాట్లాడితే మాత్రం అస్సలు ఊరుకోను, మా అక్క జోలికొచ్చి మా అక్కని చంపడానికి ప్లాన్ చేస్తావా, అసలు నువ్వు మనిషివేనా, ఈ ఇంట్లో ఉంటూ ఈ ఇంటి కోడల్ని చంపాలని చూస్తావా, చూ ఏంటమ్మమ్మ గారు ఏంటిదంతా అని చెప్పాను కానీ ఇప్పుడు నాకంతా అర్థమైంది. రుద్ ఈ రుద్రాణిని ఇంట్లో ఉంచాలో ఇంట్లోంచి బయటికి పంపించేయాలో అని చెప్పనేసరికి అమ్మ అని చెప్పాను కానీ నోరు ముయ్యవే, నీ నోటితో నన్ను అమ్మ అని పిలుస్తావా, నా కోడల్ని నా కోడలు కోడల్ని చంపడానికి ప్రయత్నిస్తావా, నా మనవరాలు బ్రతికి బట్టగట్టింది కాబట్టి సరిపోయింది, లేదంటే ఎంత పెద్ద ప్రమాదం జరుగుండేది.